ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను శివరుద్ర సాధు. గత పది రోజుల నుంచి మనం చూస్తూ వస్తూ ఉంటే ఎక్కడ చూసినా కూడా వర్షిణి గురించి మరియు ఆ రాధిక అన్న అమ్మ కరీంనగర్ నుంచి వచ్చి, తర్వాత ఎల్లూరి శ్రీనివాస్, మీ అందరికీ తెలిసిన విషయం, నాగసాధువునని అఘోరా అని చెప్పేసి తిరుగుతూ ఉన్న తరుణంలో ఒక సంవత్సరం వెనక్కి వెళ్ళి మనం మళ్ళీ ఈరోజు పరిస్థితికి వద్దాం. సంవత్సరం క్రితం కూడా షామీర్పేటలో కానీ, ముత్యాలమ్మ గుడి దగ్గరే కానీ, ఇంకేదైనా తరుణాల్లో కూర్చున్నప్పుడే కానీ, ఓ వేములవాడ గుడి దగ్గర కానీ, కొమరవెల్లి మల్లన్న గుడి దగ్గర కానీ ఎల్లూరి శ్రీనివాస్ చేసిన ఈ పైశాచికత్వమైన అన్ని పనులు ఇవి ధర్మానికి విరుద్ధంగా ఉన్నాయి, సనాతన ధర్మం అంటే ఇలా ఉండదు అని నేను అడ్డుకుంటూ వచ్చాను. చాలామంది కూడా చెప్పారు. ఈరోజు మిత్రులందరూ ఛానల్లో ఒక అమ్మ రాధిక కరీంనగర్ నుంచి నాకు మొదట తాళి కట్టాడు అని చెప్పి, ఆ తర్వాత వర్షిణిని పెళ్లి చేసుకున్నాడన్న ఒక తరుణం, మళ్ళీ వర్షిణి వాళ్ళ పేరెంట్సే కానీ ఇటు శ్రీనివాస్ పేరెంట్సే కానీ ఆందోళనతో ఉన్న సందర్భాలే చూస్తున్నాం. ఇప్పుడు వివరంగా చెప్పాలంటే స్వామి, మొదట శ్రీనివాస్ వచ్చేసి ఎల్లూరి శ్రీనివాసు సనాతన ధర్మం పేరిట లోక కళ్యాణం చేస్తాను అని చెప్పేసి ఎంతో గొప్ప గొప్ప విషయాలు చెప్పాడు. అలా చెప్పిన తర్వాత ఆయన గారు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం చాలా చాలా మందికి బాధాకరం అనిపించింది. మొదట ఎల్లూరి శ్రీనివాస్ చేసిన మాటలన్నీ రివైండ్ చేస్తూ ఉంటే ధర్మం మాట్లాడిన వాడు ఈరోజంతా అధర్మమైన పనులు చేసుకొస్తున్నాడు. మళ్ళీ నీవేంది అని అడిగిన ప్రతి పోలీస్ అధికారిని కానీ ఇంకెవరు అడ్డుకున్న వాళ్ళందరినీ కూడా దుర్భాషలాడడం, ఇక్కడ మంగళగిరిలో కానీ, ఇటు కరీంనగర్లో కానీ, ఇటు వేములవాడ గుడి దగ్గరే కానీ ఇలా కొన్ని వైవిధ్యమైన మాటలను మాట్లాడుతూ వాళ్ళ యొక్క గౌరవాన్ని, వారి యొక్క విధి విధానాలను భంగం కలిగించి ఏర్పాటు చేశాడు. వర్షిణిని విజయవాడ నుంచి తీసుకెళ్ళి మేము తీర్థ విహారయాత్రలకు వెళ్తున్నామని చెప్పేసి తల్లి కూతుళ్ళ బంధం అని ఏర్పరిచాడు. ఆ తర్వాత వారం రోజుల తర్వాత నీవేంది నేనేంది అన్న మాట మొదలైన తర్వాత వర్షిణి వాళ్ళ తల్లిదండ్రులే విజయవాడలో కేసు పెట్టారు, అంటే మంగళగిరిలో. ఆ తర్వాత నుంచి కథ అంతా చాలా మలుపులు మలుపులు తిరుగుతూ వస్తుంది. అసలు ఏం జరుగుతుంది సనాతన ధర్మం పేరిట? సనాతన ధర్మం అంటే ఇదేనా? లోక కళ్యాణం అంటే ఇదేనా? ఒక దిక్కు శ్రీమ శ్రీరాముడి యొక్క మహామందిరాన్ని మనము అయోధ్యలో కట్టుకొని ఈరోజు మహాకుంభమేళ తర్వాత మనందరము ఒక ధర్మాన్ని వైపు నడుస్తున్న సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్న తరుణంలో ఈయన గారు వచ్చేసి ధర్మం పేరిట చేస్తున్న ఈ దాష్టికాలు, ఈ అఘాయిత్యాలని ఖచ్చితంగా అడ్డుకోవాల్సిన బాధ్యత ప్రతి మహిళలకి, ప్రతి కుటుంబాల్లో ఉన్న బాధ్యత కలిగే వారికి మరియు ఉన్నతాధికారులకి, గౌరవనీయ ప్రభుత్వ అధికారులందరికీ కూడా ఉందని చెప్పాను నేను.
మొదట భార్య రాధికని జనవరి ఫస్ట్ రోజు పెళ్లి చేసుకున్న తర్వాత ఆ తర్వాత జరిగిన విషయాలు వర్షిని, ఈ వర్షిని కూడా డబ్బు కోసమే వెళ్ళిందని, మూడు కోట్ల కోసం వెళ్ళిందని, ఈవిడ గారు వచ్చేసి ఏదేదో ఏదో మద్యానికి సంబంధించిన డ్రగ్స్ అడిక్టెడ్ అని చెప్పేసి ఎన్ని న్యూస్ వస్తూ ఉన్నాయి. ఇంతవరకు ఎల్లూరి శ్రీనివాస్ విషయంలో చూడండి, నిన్నగాక మొన్న ఫ్రైడే రోజు ఒక వీడియో రిలీజ్ అయింది. అంబేద్కర్ గారిని దుర్భాషలాడి నీవేంది నేనేందని తల తీసేస్తా అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన తర్వాత షామీర్పేటలో, మోకిలాలో, అంబేద్కర్ మన జవహర్ నగర్లో, విజయవాడలో, మంగళగిరిలో చట్టపరమైన అంశాలు తీసుకోవాలని చెప్పేసి, చట్టపరమైన వివరాలు అనేది తీసుకోవాలని చెప్పేసి అందరం కాగితాలు పెట్టాం. ఇప్పుడు మనం అందరం కూడా చెప్పాల్సిన విషయం ఏంటంటే, మొదట వా రాధిక అన్న అమ్మాయి కరీంనగర్ నుంచి నన్ను అప్రోచ్ అయిన తర్వాత మహిళా కమిషనర్ అంటే మన తెలంగాణ మహిళా కమిషనర్ గారికి, శారదా గారికి మనం అన్ని వివరణలు ఇచ్చాం. వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసి రేపు కానీ ఎల్లుండి కానీ మనకు లీగల్ రిపోర్ట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ తర్వాత ఎల్లూరి శ్రీనివాస్ ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఏడో నెలలో పురుషాంగ మార్పిడి చేసుకొని స్త్రీలాగా మారి యోని పూజలు చేసి ఒక్కొక్కరి దగ్గర ఎంతో తీసుకున్నాడు ఏందనే విషయాలు కూడా బయటకు వచ్చాయి. ఎక్కడైనా సరే ఎల్లూరి శ్రీనివాస్ చేసిన విషయంలో ఒక సాధువునైనా నేను అడ్డుకోవడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే, ధర్మం పేరిట, sanatanadharma పేరిట ఆడపిల్లలను ఇబ్బంది పెట్టడం, వాళ్ళ కుటుంబాల రోదన, వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళు పడే ఆ బాధ, ఇవన్నీ చూడడానికి సమాజంలో ఎందరో మహిళా సంఘాలు కదిలారు. అర్ధనారీశ్వరి తత్వం వాళ్ళు కదిలారు. అర్ధనారీశ్వరుని అని చెప్పి చెప్పుక తిరిగాడు, బ్రహ్మ విష్ణు పరమేశ్వరుని అని చెప్పి అక్కడ వాళ్ళు కదిలారు. ఇక్కడ సోషలైజేషన్ అంతా కదిలింది, డిజిటల్గా అందరూ ముందుకు వచ్చారు. ఎక్కడ చూసినా అన్ని ప్రూఫ్స్తో మాట్లాడుతున్నాం. అంబేద్కర్ గారి విషయమే కానీ, మహిళల యొక్క మనోభావాలు దెబ్బతీసినట్టే కానీ, పురుషుల యొక్క ఆలోచనలు దెబ్బతీయడం కానీ, సాధు సత్పురుషులు ఇలానే ఉంటారని చెప్పి దెబ్బతీయడం కానీ, sanatanadharma పేరిట ఎన్నో మోసాలు చేసుకుంటూ రావడం అనేది తీవ్రంగా ఖండించారు, తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇంకా చట్టపరమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉన్నది. ఇప్పుడు రానున్న రోజుల్లో రేపు కానీ ఎల్లుండి కానీ ఈ రోజు కానీ ఏ సమయంలో అయినా కూడా మనము ఎల్లూరి శ్రీనివాస్ విషయంలో ప్రభుత్వం ముందు అడుస్తూ ముందు అడుగేసింది. దాంట్లో ఏ సమయంలోనైనా కూడా ఏదైనా విషయం వినవచ్చు మనం. యావత్ ప్రజలందరికీ తెలియజేసేది ముఖ్యంగా ఏంటంటే, ఈ ఇద్దరు ఆడపిల్లలకి న్యాయం జరగాలి. మనం వర్షిని కూడా అమాయకత్వంగా పోయింది అని అని చెప్పేసి చాలామంది అనుకుంటే, కొంతమంది హైపర్గా తెలివితో ఉన్నది, ఆవిడకు వశీకరణ చేయలేరు, ఏం చేయలేరు, పోయింది అంటున్నారు. ముమ్మాటికి వాస్తవం. కానీ ఎంత పోయినా ఏ ఎంత విచ్చలవిడిగా పోయినా కూడా ఆడపిల్ల ఆడపిల్లనే కాబట్టి మనందరం ఆడపిల్లని కాపాడి ఆ తల్లిదండ్రులు అంటే వర్షిని వాళ్ళ తల్లిదండ్రులు పడుతున్న ఆ బాధని మనందరం తొందరలో వాళ్ళ ఇంట్లో ఆనందం కలిగి ఈ వర్షిని కూడా ఇంటికి చేరాలని, ఇక్కడ రాధిక ఎవరైతే అమ్మ కరీంనగర్ నుంచి మనల్ని కలిసింది చేసిందో ఆ అమ్మాయిని కూడా ఎన్నో మాటలు మాయమాటలు చెప్పి సుమారు నాలుగు లక్షల వరకు డబ్బులు తీసుకున్నాడు. ఆ అమ్మాయికి సంబంధించిన న్యాయం జరగాలి, వర్షినికి న్యాయం జరగాలి. ఇక మా వైపు వస్తే సాధు సత్పురుషుల నుంచి మేము అఖాడా నుంచి, అంటే అఘోర అఖాడా నుంచి ఒక లెటర్ రిలీజ్ చేశాము. ఈయనకి అఘోరాల అఖాడాల నుంచి ఎలాంటి సంబంధం లేదని. కాబట్టి ఖచ్చితంగా ఆయన ఏ ఇప్పుడు ఉన్న ఆ శారీరకమైన ఆధారణ తీసేయాల్సిన సమయం ఏర్పడింది. దానికి ప్రభుత్వ అధికారుల ఆలోచనతోని సాధు సత్పురుషులందరం మేము సిద్ధంగా ఉన్నాము. ఆయన గారు కూడా చేసింది తప్పని చెప్పుకోవాలి. దానికి ఖచ్చితంగా మేమందరం ముందుకు వస్తాం. దాంట్లో శ్రీనివాసంతల శ్రీనివాసే ఈ విషయాలు ఆయనంతలైన ఒప్పుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఆడపిల్లల విషయం వచ్చేసరికి ఈరోజు చాలామంది పెద్ద పెద్ద వాళ్ళందరూ కదిలారు, ప్రభుత్వం కూడా కదిలింది అని అంటే చేసింది చిన్న తప్పు కాదు శ్రీనివాస్ గారు. ధర్మరక్షణలో మనందరం ముందుకు వెళ్ళాలి. కాబట్టి సనాతన ధర్మం కాపాడుకోవాలి. ఎన్నో బాధ్యతలు ఉన్నాయి మనందరికీ. ఇక్కడ ఎల్లూరి శ్రీనివాస్ లింగ మార్పిడి చేసుకున్నాక ముందు ఎన్నో గొడవలు చేశాడు, తమిళనాడులో ఎన్నో గొడవలు చేశాడు, అక్కడి నుంచి బహిష్కరించారు. మళ్ళీ తర్వాత ఇక్కడికి వచ్చి నార్త్లో ఉన్నారు. అఘోరి మాత అని నార్త్లో కూడా చాలా ముందుకు పోతున్నాడు. కాబట్టి మీరందరూ చాలా మట్టుకు ధర్మాన్ని కాపాడే విషయంగా వెళ్ళి ఈరోజు పొద్దున కాశీ నుంచి కూడా చాలామంది ఫోన్ చేసి అడిగారు, విషయాలను మాట్లాడితే అందరికీ సమాధానం ఇచ్చాం మేము. మీరందరూ కూడా వీలైనంత వరకు శ్రీనివాసు ముందుకు వచ్చే విధంగానే మీ మాటగా అందరూ చెప్పండి. అంబేద్కర్ గారి విషయం అయితే క్షమించరానిది. అంబేద్కర్ మనో అంబేద్కర్ గారి యొక్క ఆ లక్ష్యం ఈరోజు ఏదైతే బడుగు బలహీన వర్గాల గురించి ఆయన గారు ఎన్నో సంవత్సరాల క్రితం పోరాడిన ఆ పోరాటం ఈరోజు చాలామంది కుటుంబాల్లో ఉపయోగపడుతుంది. కాబట్టి అన్ని సంఘాల వాళ్ళని అవమానపరిచే విధంగా మాట్లాడి ఇటు స్త్రీ సంఘాలని, ఇటు అర్ధనారీశ్వర సంఘాన్ని, ఇటు గవర్నమెంట్ని, ఇటు పోలీస్ అధికారులని, ఇటు సనాతన ధర్మాన్ని, సాధు సత్పురుషులని, అఘోరాలని, నాగసాధులని, పీఠాధిపతులని అందరినీ మోసం చేసేసింది కాక కన్న పేగు కన్న తండ్రులు కూడా నా కడుపులో ఎందుకు పుట్టావు అని చెప్పేసి బాధపడుతున్నారు మంచిర్యాలలో.